Hello guys, welcome to Share Your Ideasకి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే ఆ పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే భారీగా అయితే ఆ పింఛన్ అయితే పెంచారు. పింఛన్ అయితే పెంచి మనకైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఎవరు విడుదల చేస్తారు, ఎన్ని నెలలకు సంబంధించి విడుదల చేస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభాలు చెప్పింది. మొత్తానికి అయితే మనకైతే ఆసరా పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అదే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మొత్తానికి అయితే దీనికి సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రేపటి నుంచి మనకైతే బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఒకేసారి అయితే 2 నెలలకు సంబంధించింది, జూన్ నెలకు సంబంధించింది, అలానే జూలై నెలకు సంబంధించింది. మనైతే వృద్ధులకి వితంతులకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున ఈ డబ్బులు అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో. మనైతే జూన్ నెలకు సంబంధించింది, అలానే జూలై నెలకు సంబంధించింది ఒకేసారి జమ చేస్తున్నారు. కాబట్టి వృద్ధులకు వితంతులకు 8,000, దివ్యాంగులు 12,000 చొప్పున బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారంట. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేయాలంటే మీ ఆధార్ కార్డు కన్ఫామ్గా అయితే ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు మీ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కూడా ఉండాలి. ఎందుకంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే మీకు అయితే డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయరు. అలానే మనకైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఇవి రెడీ చేసుకోండి. మనకైతే రేపటి నుంచి అయితే డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారంట. కాబట్టి ఇంకా అప్డేషన్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you for watching.